నా పేరు జీవలరాజు, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి, కడప. ఈరోజు గాంధీ జయంతి రోజున ఇవాళ రాష్ట్రంలో అన్ని యూనివర్సిటీలలో సుభిక్షంగా ఉండాల్సిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అవతరించిన నేపథ్యంలో 100 రోజుల పాలన సంబరాలు జరుపుకుంటా ఉంది. కానీ కడప జిల్లా యోగివేమన యూనివర్సిటీలో అణువణువున కామాంధులతో యూనివర్సిటీ గోడలు, తరగతి గదులు పెచ్చరిల్లుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఇవాళ వీసీ కృష్ణారెడ్డి అతనిపై ఉన్నటువంటి లైంగిక ఆరోపణల కారణంగా ఇవాళ విద్యార్థి ఉద్యమం ఇంత పెద్ద నడుస్తూ ఉంటే మరి ఇవాళ ఇన్ఛార్జ్ రిజిస్టర్గా రాంప్రసాద్ రెడ్డిని ఈ యొక్క కృష్ణారెడ్డి గారు నియమించుకోవడం జరుగుతూ ఉంది. మరి యోగివేమన యూనివర్సిటీలో లైంగిక వేధింపులే పాఠంగా పెట్టాలని చెప్పి ఈ కామాంధులు నిర్ణయించుకున్నారా అని చెప్పి అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి రాంప్రసాద్ రెడ్డి ఇన్ఛార్జ్ రిజిస్టర్ నియామకాన్ని అఖిల భారత విద్యార్థి సమాఖ్య వ్యతిరేకిస్తూ ఉంది. 2011లో ఈ రాంప్రసాద్ రెడ్డి గారు ఇక్కడే పరిశోధకులుగా ఉన్నటువంటి పిహెచ్డి స్కాలర్ల పట్ల, విద్యార్థినుల పట్ల తన అనుచిత వైఖరితో లైంగిక వేధింపుల కారణంగా అతన్ని తన యొక్క పరిధిని కూడా నియమించడం, అతనికి దానికి సంబంధించిన కమిటీని కూడా వేయడం జరిగింది. అలాంటి దాంట్లో రాజ్యాంగ పదవుల్లో ఏ దాంట్లో కూడా ఉండకూడదు. ఈ రాంప్రసాద్ రెడ్డి తన యొక్క పరిశోధనలకు సంబంధించి కూడా మహిళా విద్యార్థులను కూడా నియమించుకోకూడదని చెప్పి ఆనాడున్నటువంటి రాంప్రసాద్ రెడ్డికి చూచాయిగా చెప్పడం జరిగింది కమిటీ. కానీ ఇవాళ ఒక కామాంధుడు తన యొక్క బలం చేకూర్చుకోవడం కోసం మరో కామాంధుని నియమించుకుంటా ఉన్నాడు. యూనివర్సిటీ యొక్క ప్రతిష్టను భంగపాలు చేయడం కోసమే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఉన్నత విద్యా కమిటీ కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఛాన్సలర్ అడుగడుగునా వ్యవహరించే తీరు ఉంది. కాబట్టి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా మేము సూటిగా చెప్పదలుచుకుంటా ఉన్నాం, యోగివేమన యూనివర్సిటీలో ఈ యొక్క కామందులకు చోటు లేదు. కాబట్టి వెంటనే ఈ యొక్క రాంప్రసాద్ రెడ్డి నియామకాన్ని వెనక్కి తీసుకోవాలి. లేకపోతే ఈ యొక్క కృష్ణారెడ్డి నియామకం పట్ల, రాంప్రసాద్ రెడ్డి నియామకం పట్ల పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జీవల.